ముదిరాజ్, జై జై ముదిరాజ్. ముదిరాజ్ సోదరులందరికీ పెద్దమ్మ తల్లి ఆశీర్వాదాలు ఉండాలని కోరుతూ, మరి ఈరోజు మన మా దేగం గ్రామంలో పెద్దమ్మ తల్లి మందిరం వద్ద పెద్దమ్మ పండుగ చేస్తున్నాం కాబట్టి ముదిరాజ్ సోదరులంతా ఇక్కడ మందిరం వద్దకు రావడం జరిగింది. ముదిరాజ్ సోదరులతోటి పాటు మరియు గ్రామస్తులందరూ అన్ని కులాలు అన్ని మతాలంతా కలిసి పండుగ చేసుకోవడం జరిగింది. బ్రహ్మాండమైనటువంటి పండుగ. ఈరోజు మా దేగామ గ్రామస్తులంతా అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు అందరూ మేకల పండుగ చేసుకోవడం జరిగింది. శుక్రవారం రోజు పోలేల పోరం వేయడం జరిగింది. శనివారం రోజు ఇక్కడ కార్యక్రమాలు అమ్మవారి దగ్గర పెళ్లి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈ రోజు ఆదివారం మేకల పండుగ, మేకలతోటి పండుగ. ప్రతి కులం వాళ్ళు అందరు కలిసి ఈ పండుగ చేసుకోవడం జరిగింది. పెద్దమ్మ పండుగని ఈరోజు మా దేగామ గ్రామస్తులంతా చేసుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. చూసారు కదా, అన్ని కులాలు అన్ని మతాలు అందరూ వచ్చి ఎంతో గ్రాండ్గా వచ్చినందుకు మా గ్రామస్తులందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఒక్క కులం వాళ్ళు వచ్చింది కాబట్టి వాళ్ళందరూ మా మాటని మన్నించి వాళ్ళందరూ చేసినందుకు వాళ్ళందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా సంఘ సభ్యులు, పెద్దమ్మ కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దలు మరియు ముదిరాజ్ సంఘం సభ్యులు, మా ముదిరాజ్ యువకులు మరి యూత్ యువకులు అందరూ కూడా దీంట్లో ఎంతో శ్రద్ధగా ఎంతో కష్టపడి కార్యక్రమం నిర్వహించినందుకు వీరికి కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఈ పండుగ ఇదే నెలలో మే నెలలోనే చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇది మేము ఆరవ సంవత్సరం ఈ కార్యక్రమం పండుగ చేసుకుంటున్నాం. ఆరవ సంవత్సరం అయింది. ప్రతి సంవత్సరం మే నెలలోనే ఈ పండుగ చేసుకుంటాం. ఇంత బ్రహ్మాండంగా చేస్తారు. మన ముదిరాజ్ మిత్రులే కాకుండా ఇతర కులాల వాళ్ళు, ఇతర మతాల వాళ్ళు చేస్తున్నారు. అందుకే మా పెద్దమ్మ తల్లి దీవెనలు, పెద్దమ్మ తల్లి ఆశీర్వాదాలు మా గ్రామస్తులందరికీ ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాం. మరియు ఇప్పుడే మాతా సాములు అందరూ వచ్చారు, వాళ్ళని కూడా మీకు చూపిస్తాం. మరి పెద్దలు గ్రామస్తులు వచ్చారు, సర్పంచ్ వచ్చారు, అందరూ వచ్చారు. వివిధ కులాల సంబంధించినటువంటి వాళ్ళందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు, సర్పంచ్ గారికి కూడా అభినందనలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, గ్రామస్తులు, యువకులు మరియు గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వీళ్ళందరికీ కూడా అమ్మవారి కమిటీ తరపున పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని గ్రాండ్గా నిర్వహించిన యువకులకు, పెద్దలకు అందరికీ కూడా మేము ఎంతో రుణపడి ఉంటామని తెలుపుకుంటూ జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్.
లాలి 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 నందుమా పెద్దమ్మ తల్లి, లాలి ముద్ర బాల నందుమా పెద్దమ్మ తల్లి. లాలి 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 అందుమా పెద్దమ్మ తల్లి, చెంగలిల్లు తలం పోతుమా పెద్దమ్మ తల్లి, శనగ పువ్వు దండలేదుమా పెద్దమ్మ తల్లి. లాలి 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 నందుమా పెద్దమ్మ తల్లి, లాలి నందుమా పెద్దమ్మ తల్లి.
జరుగు జరుగు కొద్దిగా జరుగు జరుగు.
పెద్దమ్మ తల్లి, దండలేదుమా పెద్దమ్మ తల్లి.
ఇది పట్టుకోరా. YouTube live
జై పెద్దమ్మ తల్లి. జై పెద్దమ్మ తల్లి.
రైట్.
జనులంతా వచ్చినారు మా పెద్దమ్మకే, తెచ్చినారే మా పెద్దమ్మకే. జనులంతా వచ్చినారే మా పెద్దమ్మకు, తెచ్చినారే మా పెద్దమ్మకు, తెచ్చినారే. కుంకుమ మేమానంద మచ్చినామే, మేమానంద మచ్చినామే. అంతి కుంకుమ మేమానంద వచ్చినామే, మేమానంద వచ్చినామే. బండితో
ఆడాలి ఆడాలి.
మచ్చినామే మేమానంద.
లైవ్ ఓడింది వీడియో.
మేమానంద వచ్చినామే. జనులంతా వచ్చినారు మా పెద్దమ్మకే, తెచ్చిన.
వాట్సాప్, ఫేస్బుక్ ఫేస్బుక్ లైవ్ పెడతాం.
యూట్యూబ్లో పడుతుంది.